Podupu kathalu. First question, రెండు కాళ్ళు ఉన్నాయి కానీ మనిషి కాడు. గాలిని భుజించి మనిషిని మోసుకొని వెళ్తాడు. ఏమిటది? Time start now. Answer cycle. Second question, ఒళ్ళంతా ముళ్ళంట, ఆకుపచ్చని మేనంట, బరువు చూస్తే బోలెడంత, కడుపు చూస్తే బిడ్డలంట. ఏమిటది? Time start now. Answer పనసకాయ. థర్డ్ క్వశ్చన్, నుంచున్న చోట నుంచి కదలలేను, నాలుగు కాళ్ళున్నా నడవలేను. ఏమిటది? Time start now. Answer మంచం. ఫోర్త్ క్వశ్చన్, రాత్రి వేళ రాజరికం, పగలైతే పేదరికం, ఆకాశపు ముద్దు బిడ్డ, అందరికీ ఇష్టమైన బిడ్డ. ఏమిటది? Time start now. Answer చంద్రుడు. ఫిఫ్త్ క్వశ్చన్, ఆకాశంలో ఈత, కరణ కఠోరపు మూత. ఏమిటది? Time start now. Answer విమానం. సిక్స్త్ క్వశ్చన్, మా ఇంటి వెనక ఇంగువ చెట్టు, ఎంత కోసినా గుప్పెడు కాదు. ఏమిటది? Time start now. Answer పొగగొట్టం. Seventh question, 12 చొక్కాలున్నా నెలకు ఒకటి మాత్రమే మార్చుకుంటాడు. ఏమిటది? Time start now. Answer calendar. Eighth question, గాలిలో పుడుతుంది, గాలితోనే పెరుగుతుంది, గాలి ఎక్కువైతే చచ్చిపోతుంది. ఏమిటది? Time start now. Answer గాలి బుడగ. నైన్త్ క్వశ్చన్, చిటపట చినుకులు చిటారి చినుకులు ఎంత రాలినా చప్పుడు కావు. ఏమిటవి? Time start now.
ఆన్సర్ కన్నీళ్ళు. 10th question, చక్కనమ్మ చిక్కిన అందమే ఏమిటది? Time start now. Answer సబ్బు. Please subscribe to my channel, like, share. Thank you. Thank you so much to all of my subscribers.